మనిషి బలహీనమైనప్పుడు అప్పటి వరకు చుట్టూ ఉన్న జనం కూడా ఎటు బలహీనమైపోయింది కదా అని చెప్పి తల ఒక రాయేసి కొన్ని నిందలేసి నాలుగు మాటలు అనేసి వాళ్ళు వాళ్ళు అదో రకమైన సాటిస్ఫాక్షన్ పొందుతూ ఉంటారు. ఇటువంటివి రాజకీయాల్లో కాసింత ఎక్కువగానే ఉంటాయి. అండ్ పొలిటికల్ భాషలో చెప్పాలి అంటే అధికారం దూరమైన తర్వాత అప్పటి వరకు అధికారాన్ని అనుభవించిన వాళ్ళు సొంత నాయకుడి మీద, అప్పటి వరకు సొంత నాయకుడిగా ఉన్న వ్యక్తి మీద, సొంత పార్టీగా ఉన్న వ్యక్తి మీదనే నాలుగు రాళ్ళు నాలుగు అబండాలు వేసేసి అదో రకమైన సాటిస్ఫాక్షన్ పొందుతూ ఉంటారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సెకీతో ఒప్పందానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థది, అంటే కేంద్ర ప్రభుత్వంతోనే అగ్రిమెంట్ కుదుర్చుకున్నట్లు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4 రూపాయల 50 పైసలకు పైగా పర్ యూనిట్ అగ్రిమెంట్ కుదుర్చుకుంటే, జగన్ గారి సర్కారులో 2 రూపాయల 49 పైసలకు అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. అన్ని ఓపెన్గా ఉన్న డాక్యుమెంట్సే. అయితే ఆదాని మీద అభియోగాలు అమెరికాలో మోపబడిన తర్వాత ఆ కారణం వేరు, అక్కడ వాళ్ళు మోపింది సరే పోనీ అని మోపిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ తనను వ్యతిరేకించే కంపు పెద్ద ఎత్తున తనను ట్రిగ్గర్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ప్రయత్నాలకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒక భుజం అందించుకుంటూ, మాజీ మంత్రి గారు, అప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గారు కూడా, తాను కూడా ఒక భుజం అందించుకుంటూ, నేను వాటి మీద సంతకం పెట్టలేదు అప్పుడు అగ్రిమెంట్ అప్పుడు, నాకు తెలియకుండానే జరిగింది, అర్ధరాత్రి అప్పుడు లేపి సంతకం పెట్టమన్నారు, నేను పెట్టలేదు, తర్వాత క్యాబినెట్ ముందుకు వచ్చింది అని చెప్పి తాను చేసిన కామెంట్స్, ఆ కామెంట్స్లో నిజాయితీ ఉందా? ఆ కామెంట్స్లో నిజాయితీ ఉందా? డొల్లతనం లేదా? ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారినంత మాత్రాన తన అర్ధరాత్రి సంతకం పెట్టమన్నారు అన్న వ్యాఖ్యలు నిజమైపోతాయా? ఒకవేళ ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నారో ఆ కూటమి ప్రభుత్వమే ఉంది. అప్పుడు జరిగిన ఒప్పందాలు ఏవైతే ఉంటాయో ఆ ఒప్పందాల డాక్యుమెంట్స్ బయట పెట్టవచ్చు. బయట పెడితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సంతకం ఉందో లేదో తెలిసిపోతుంది కదా, సింపుల్ కదా. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సంతకం ఉందా లేదా అంటే ఆ డాక్యుమెంట్స్ ప్రస్తుతం సర్కార్ దగ్గరే ఉన్నాయి. ఆ కూటమి పార్టీలలోని బాలినేని గారు కూడా ఉన్నారు. సో ఆ డాక్యుమెంట్స్ బయటకు వస్తే సింపుల్. అండ్ ఇంతకుముందు ఏమన్నారు, మళ్ళీ మొన్ననే నిన్న ఇంకో మాట, ఒకరోజే టైం ఉంది, ఒక రోజు లోపలే హడావిడి చేసి సంతకం పెట్టించమన్నారు అని. కాదుగా, ఫస్ట్ సెకీ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక ప్రపోజల్ వచ్చింది. ఆ ప్రపోజల్ మీద నిర్ణయం తీసుకోవాలి. ఆ తర్వాత ఒక అధ్యయన కమిటీ వేసి ఆ సెకీ మీద ప్రపోజల్ వచ్చినప్పుడు ఆ ప్రపోజల్ క్యాబినెట్ ముందుకు పోయే కంటే ముందే బాలినేని గారిని చూడమన్నారు. అది క్యాబినెట్ దగ్గరికి వెళ్తుంది. ఆ ప్రపోజల్ మీద ఒక అధ్యయనం చేయాలని అప్పుడు ఇంధన శాఖ కార్యదర్శి శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారు. తర్వాత కమిటీ నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ఇచ్చిన దాని మీద, ఆ మినిట్స్ మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సంతకాలు ఖచ్చితంగా ఉంటాయి విద్యుత్ శాఖ మంత్రిగా.
ఫస్ట్ వచ్చింది సెప్టెంబర్లో ఏంటి 2021 ప్రపోజల్ మాత్రమే. ఆ తర్వాత అక్టోబర్ చివరికి ఆమోదింపబడింది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సంతకాలు లేకపోతే ఆ డాక్యుమెంట్స్ బయట పెడితే సింపుల్ కదా. దాంట్లో అంత పెద్ద అక్రమాలు జరిగాయి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ దాన్ని రద్దు చేయొచ్చు కదా, ఆ ఒప్పందాలు రద్దు చేయొచ్చు కదా. అని నేను అదే చెబుతున్నాను. ఇవేమీ కాకుండా రాజకీయ ప్రయోజనాలకు పనికొస్తుంది, రెండు రాళ్ళు ఇసిరేస్తే సరిపోతుంది అనుకుంటే సరే, అలా రాజకీయం చేయాలని కూడా చేసుకొనియండి. జనాలు వాళ్ళకి ఏమర్థమైతే అది నమ్ముకుంటూ పోతారు, వాళ్ళు ఎవరిని నమ్మితే వాళ్ళు నమ్ముకుంటూ పోతారు, చేయగలిగింది ఏం లేదు. కానీ నిజ నిజాలు అనేవి ఒకటి ఉంటాయి కదా, లాజిక్ అనేది ఒకటి ఉంటుంది కదా. అగ్రిమెంట్ తప్పు అయితే ప్రభుత్వం రద్దు చేసేయచ్చు, రద్దు చేసి విచారణకి వెళ్ళొచ్చు. బాలినేని గారు సంతకం పెట్టలేదు అనుకుంటే అప్పుడు జరిగినటువంటి ఒప్పంద పేపర్లు బయట పెట్టచ్చు. Everything is in Chandrababu sir హ్యాండే కదా, అంటే తన కంట్రోల్లోనే ఉంది కదా, తన హ్యాండ్స్లోనే ఉంది కదా, బయట పెట్టవచ్చు. ఏముంది? ఇలా లేకుండా రాజకీయ ప్రయోజనాలు కలుగుతాయి, ఎదుటోళ్ళ మీద కొన్ని అబండాలు వేయడమే మనకు పొలిటికల్ వెపన్గా పనికొస్తుంది అని అనుకుంటే రైట్, ప్రొసీడ్ అయిపోవచ్చు.